సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
హలో
సార్ నమస్తే సార్, నేను చిరంజీవిని సార్.
చిరంజీవి, ఏ చిరంజీవి అండి?
సార్ సుగుణాలో సార్,
సుగుణ చిరంజీవి.
సుగుణాలో సుగుణ గ్రూప్లో సార్.
ఆ, ఆహా.
గుర్తుపట్టలేదా? అవునా, రామంజమ్మ భవానీ మేడం పక్కన ఉంటాను.
చెప్పండి చెప్పండి.
బాగున్నారా?
చెప్పండి సార్, మీ విషయాలు.
ఎక్కడ సార్, లోకల్లో ఉన్నారా?
చెప్పండి.
లోకల్లోనే ఉన్నారా సార్, గుంటూరులోనే?
చెప్పండి బాబు.
అవునా, ఏం లేదు సార్, నేను PNB MetLife చేస్తున్నాను సార్, పంజాబ్ నేషనల్ బ్యాంక్ మెట్లైఫ్.
ఆహా.
దానికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టాను మీకు మొన్న. ఒకసారి మీరు ఫ్రీ ఉంటే ఒకసారి కలుద్దామండి.
నేను చూడలేదు, డెప్త్గా చూడలేదు నేను. ఆహా.
సార్
అదే పెట్టారు కానీ నేను డెప్త్గా చూడలేదు. నెంబర్ కూడా ఫీడ్ చేసుకోలేదు ఎవరిదో అని చెప్పేసి పట్టించుకోలే.
అవునా, ఓకే. అవునా, ఓకే ఓకే ఓకే.
ఆ,
మీ నెంబర్ నా దగ్గర ఉంది, అయితే నా నెంబర్ మీ దగ్గర లేదు.
ఆ, అదేలే.
అది ఇది government sector bank sir, Punjab National Bank మీకు ఐడియా ఉంది కదా సార్.
ఉమ్.
అది వచ్చేసి 285 సంవత్సరాల హిస్టరీ ఉంది సార్ మొత్తం కూడా.
ఉమ్.
దానికి సంబంధించింది ఏంటంటే ఒక మంచి ప్లాన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దానికి కూడా మనకి ఏంటంటే ఒక కోడ్ అనేది IRDA exam ఉంటుంది సార్. ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు కోడ్ జనరేట్ అవుతుంది.
ఉమ్.
తర్వాత మనం చేసుకున్న దాన్ని బట్టి మంచి ఇన్సెంటివ్స్, శాలరీస్, ఫారిన్ ట్రిప్స్ ఇవన్నీ కూడా లాట్ ఆఫ్ ఉన్నాయి సార్. అది మీకు ఒకసారి కలిసి మాట్లాడు సార్
అదేలే, అన్ని బ్యాంకుల్లో ఉన్నాయి అట్లాగా, కోటక్ బ్యాంకులో ఉంది, అట్లా ఉన్నాయి. ఇది లైఫ్ ఇన్సూరెన్సా?
ఏంటంటే సార్, మనది ఏంటంటే కొన్ని సపరేట్ PLAN'S రిలీజ్ చేయడం జరిగింది సార్. చైల్డ్ ఎడ్యుకేషన్ ప్లాన్ అని, అదేవిధంగా ఫ్యామిలీ ప్రొటెక్షన్ ప్లాన్ అని, పెన్షన్ ప్లాన్ అని, ఇలా డిఫరెంట్గా రిలీజ్ చేశారు సార్.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనది ఏంటంటే ఇంకా ప్రైవేట్ వాటిలో కొన్ని ఉన్నాయిలే కానీ, కాకపోతే మనం అంటే కొంచెం మనకు కొంచెం బ్రాండ్ ఉంది కాబట్టి దాని మీద వెళ్తుంది సార్. స్టేట్ బ్యాంక్ తర్వాత
లేదండి, స్పందనలు మీరు ఉన్నారు కదా.
అవును,
అదే అదే అమౌంట్స్ మరి ఆగినాయి, మరి ఇవ్వట్లేదు.
అదే ఆగా అవి కూడా ఒక 40 లక్షల దాకా ఉన్నాయి సార్.
మరి ఏమంటున్నారు?
కస్టమర్లు ఇవన్నీ ఏమంటారు రోజు రేపు ఇప్పటికే ఆల్రెడీ 1 ఇయర్ దాటిపోయింది.
అవును.
లాస్ట్ పోయిన సంవత్సరం అక్టోబర్లో స్టార్ట్ అయింది, ఇంతవరకు కూడా క్లియర్ అవ్వలేదు.
ఉమ్.
ఇంకెంతకాలం కస్టమర్లు ఆగుతారు సార్?
అదే అదే అదే.
ఇప్పటికీ ఏంటంటే మన ఫేస్ వాల్యూ చూసుకుంటూ ఆగుతూ వచ్చారు.
ఉమ్.
ఇంక ఇప్పుడు ఆగట్లేదు జనాలు, ఎవరు ఆగుతారు?
మరి ఏంటి వీళ్ళ టార్గెట్ అసలు ఏంటి, వీళ్ళు ఏం చేద్దాం అని చెప్పేసి?
ఎలా పడతారు వీళ్ళు అసలు ఏం చెప్తున్నారు సార్? ఇప్పుడేమో ఆడాడదో ల్యాండ్ ఉంది, ఎవరన్నా అర్జెంట్ అయితే ల్యాండ్ రాసిస్తాము
ఉమ్.
అంటారు. లేదు అనుకుంటే డబ్బులు కావాలనుకుంటే ఇంకో 6 నెలలు టైం పట్టింది అంటున్నారు మళ్ళీ.
ఎట్ట ఆగుతారండి?
ఇప్పుడు
ఇంట్రెస్ట్లు ఇవ్వక ఏమి ఇవ్వక అసలు డబ్బులు ఎలా?
ఏమో ఇంట్రెస్ట్లు ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, సమాధానం చెప్పట్లేదు. అట్లా ఏం చేస్తారో ఏం అదే అర్థం కావట్లేదు సార్ ఒక్కొక్కరికి.
అదే మీరు బాగా జర్నీ చేశారు వాళ్ళతో.
నా ఇంట్రెస్ట్ మామూలుగా కాదు సార్, ఆల్మోస్ట్
మీరు కానీ కాదవల్లి గారు, వల్లి గారు కానీ మీరు బాగా, మీరావల్లి, మీరంతా బాగా ఉన్నారు కదండి.
మీరావల్ గారు చేసాం సార్. అసలు మనకే రెస్పాండ్ లేదు, మన ఫోన్లో ఎత్తట్లేదు.
నిజమా?
ఇంక మనమైనా ఎంతకాలం ఉంటాం సార్? అందుకని చెప్పేసి నేను కూడా ఒక 5 months అయింది సార్ స్టార్ట్ చేసి. ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ మేనేజర్లో ఉన్నాం ప్రజెంట్, మన వర్క్ మనం చేసుకుంటూ ఉన్నాము. కాకపోతే అక్కడ అమౌంట్ రావాలి కాబట్టి సో అక్కడికి వెళ్ళక తప్పదు. మనం ఎక్కడ అయితే ఎట్లా వెళ్ళా ఓకే అనుకునే వాళ్ళం కదా సార్.
అసలు వాళ్ళు ఎక్కడ పెట్టారండి? అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? సంస్థ ఒకటి స్థాపించారు.
వీళ్ళు హైదరాబాద్లో ఏడో రియల్ ఎస్టేట్ దాంట్లో పెట్టామని చెప్పి అంటున్నారు.
అదే మీకు తెలియకుండా ఎట్లా పెడతారు? మీరు 24 గంటలు వాళ్ళతోనే అద్దుగానే ఉంటారు కదండి.
ఉన్నా కానీ పక్కన వాళ్ళకి కూడా చెప్పరు సార్ వీళ్ళు. పక్కన వాళ్ళకి కూడా చెప్పరు. అది కూడా మొన్న వీళ్ళు చెప్పడం ద్వారా తెలిసిందంటే ఏడాడో పెట్టామని చెబుతారు. వాళ్ళు ఆడబెట్టారంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దాంట్లో స్ట్రక్ అయినాయి అని చెబుతున్నారు.
నిజమేనా వీళ్ళు చెప్పే మాటలు?
ఇప్పుడు ఎంతవరకు నమ్మాలో కూడా తెలియదు సార్. మళ్ళీ ఇప్పుడు ఆడ ల్యాండ్ ఉంది, రిజిస్ట్రేషన్ చేస్తాం అంటున్నారు యాదగిరిగుట్ట దగ్గర.
మనకెందుకు, ఎవరు తీసుకుంటారు ల్యాండ్?
ఇప్పుడు అదే చెబుతున్నారు, మీకు అమౌంట్ పరంగా అయితే కొంచెం టైం పట్టిద్దండి, ఇంకో 6 months దాకా పట్టొచ్చు. లేదు ఇమీడియట్గా మీకు కావాలి అనుకుంటే ల్యాండ్ ఉంది, ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తా అంటే ఆ ల్యాండ్ కూడా చూపించమన్నా కానీ చూపించట్లేదు కొంతమంది.
అదేంటి?
ఒక ఇద్దరు అడిగారు ఆల్రెడీ మన కస్టమర్లే, 5 lakh chit కస్టమర్లు. ఇంకొకళ్ళు ఏమో వేరే FD కస్టమర్లు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు అడిగితే చూపించండి అంటే ఇంతవరకు చూపించట్లేదు. మళ్ళీ అది ఇందాక ఒక ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తే 20వ తారీఖు తర్వాత మీకు ఏ విషయం చెప్తానండి, ల్యాండా లేదంటే క్యాషా, క్యాష్ అయితే ఎన్ని రోజులు పట్టిద్ది ఏంటని చెప్పేసి నేను రేపు సోమవారం వెళ్తాను హైదరాబాదు, వెళ్ళాక మీకు విషయం చెప్తానని చెప్పి చెప్తున్నారు. ఇందాక హెల్ప్ చేశారంట అంజిరెడ్డి గారు.
అదే అదే
సో వాళ్ళైతే అట్లా ఆడుకుంటున్నారు. మనల్ని ఏం ఊరుకోరు కదా సార్ జనాలు, మనల్ని ఇబ్బంది పడతా.
మరి నా పరిస్థితి కూడా అంతే ఉంది.
అదే ఇప్పుడు మనం బయట మనం అంటే ఎట్లాగట్లా ఓర్చుకుంటాం, ఏదైనా చేస్తాం. బయట వాళ్ళు కట్టించింది అవన్నీ చేయాలంటే ఎట్లా సార్ అసలు? ఏమి ఆపేసి ఇంట్రెస్ట్ ఆపేసి అవి ఆపేసి మొత్తం పూర్తిగా ఆపడేస్తే మనం ఏం చేయాలి?
మీరు చాలా బిజినెస్ ఇచ్చినట్టున్నారే వాళ్ళతో. వాళ్ళు 10 years నుంచి మీరు లేరు అక్కడ.
ఉన్నాను సార్ నేను ఆల్రెడీ 2015 నుంచి 16 నుంచి ఉన్నాను ఆల్రెడీ, అప్పటి నుంచి ఉన్నాను.
అవునవును.
కాకపోతే ఇప్పుడు మనకే వాళ్ళు దెబ్బేశారు, మనల్ని అసలు సైడ్ చేశారు.
అదే అదే.
సో ఇంక మనం ఇంకా ఆడ వర్క్ చేసినా మనకి ఎందుకు ఉపయోగం ఏముంది ఇంకా.
అదే
సో అందుకని ఇంక మనం కూడా
అది కాదు, మీరంత నమ్మకంగా ఉండి అంత బిజినెస్ ఇచ్చి ప్రతి జూమ్ మీటింగుల్లో మీరంతా మాట్లాడి
నాకు 300 మంది కస్టమర్లు సార్. నాకు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, 300 మంది కస్టమర్లు. ఇప్పుడు నాకు 80 మంది.
ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏందండి అసలు? ఏం చేద్దామని చెప్పేసి వాళ్ళ ప్లాను?
ఏం చేస్తారు అసలు? ఏం ఒకళ్ళు సమాధానం చెప్పరు కదా సార్ మనకి. పలానా పలానా అని ఒక్కళ్ళు సమాధానం చెప్పరు. కూర్చున్నప్పుడు ఎప్పుడో వారానికి 10 రోజులకు ఒకసారి వస్తాడు, కొద్దిసేపు కూర్చుంటాడు, ఇంకెళ్ళిపోతాడు అంజిరెడ్డి గారు. ఏం సమాధానం చెప్పలేదు అసలు.
శామ్యూల్ రెడ్డి గారి పరిస్థితి ఏంది?
ఆయన ఫోనే ఎత్తట్లేదు.
నా ఫోన్ కూడా ఎత్తట్లేదు. ఏంది అసలు ఫోన్ ఎత్తకుండా ఎన్ని రోజులు ఇలా ఇది చేస్తారు?
అడిగితేనేమో మొన్న 15 రోజుల నుంచి ఏం సార్ అసలు మీరు కూడా రిప్లై అవ్వకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పి మెసేజ్ పెడితే అప్పుడు రిప్లై ఇచ్చాడు. రిప్లై ఇచ్చి అవుతాయి చిరు, వెయిట్ చేయండి అన్నీ అవుతాయి అని చెప్పి అనుకుంటా.
అసలు ఏంటండి వీళ్ళు ఇలా చేస్తున్నారు?
అది అర్థం కాలేదు సార్.
వీళ్ళు కావాలని చేస్తున్నారు లేకపోతే ఏం చేస్తున్నారు అసలు? అక్కడ కొన్నారు కదండి, నంబూర్లో ఒకటి కొన్నారు సైట్, ఎక్కడెక్కడో సైట్లు కొన్నారు కదా వీళ్ళు. ఎవరు డబ్బులతో కొన్నారు వీళ్ళు?
నంబూరులో ఉన్న సైట్ కూడా అది కొన్నది కాదేమో అంటున్నారు ఇప్పుడు డౌట్.
మరి అన్ని ఫోటోలు చూపించి మరి డబ్బులు కట్టించుకున్నారు కదా జనాల చేత.
వాళ్ళు కూడా వస్తున్నారు. మరి ఇప్పుడు అదే జరిగింది, ఇప్పుడు అదే జరిగింది. దానికి సంబంధించిన అన్నీ అవన్నీ ఓపెన్ చేసి వాటికి సంబంధించిన అన్నీ కట్టించుకొని అసలు కనీసం వాటి గురించి రెస్పాన్స్ లేకుండా రిప్లై లేకుండా మళ్ళీ ఇప్పుడు 5వ యానివర్సరీ అని చెప్పి మళ్ళీ పోస్టర్ రిలీజ్ చేశారు.
అవును, రిలీజ్ చేశాడు.
అదే కనీసం ఏం రిప్లై లేకుండా.
వాళ్ళు హ్యాపీగా చేసుకుంటున్నారు, అవన్నీ దేశాలు విదేశాలు తిరుగుతున్నారు, ఎన్ని పక్కన పెట్టేసేసి.
అవును అవును, మనకేమో ఇట్లా మనకేమో ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
మరి అందరూ కలిసి ఒక మాట మీద ఉండి మాట్లాడితే పోయిద్ది కదండి. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ అవుతే మీకు
చాలా మంది ఆల్రెడీ కేసు ఫైల్ చేయడానికి అన్ని రెడీలు పెట్టుకున్నా కానీ ఏం వాళ్ళకి చలనం కూడా లేదు. వాళ్ళ ప్రయత్నం ఏదైతే ఉందో వాళ్ళు అయ్యే చేసుకుంటూ వెళ్తున్నారు. మనకేం రిప్లైలు ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు.
ఎట్లాగా?
సంవత్సర కాలం నుంచి ఎవరు వెళ్తారు సార్ ఆల్రెడీ.
అవునవునవును. మరి పెద్ద శామ్యూల్ రెడ్డి స్టేజ్ల మీద పెద్ద మోటివేషన్ క్లాసులు చెప్తాడు కదండి.
సంవత్సరం చెప్తాడు. ఆయనే రిప్లై లేదు ఇప్పుడు అసలు మనకి. అవును,
మోటివేషన్ క్లాసెస్ చెప్తూ ఉంటాడు, ఏదేదో చెప్తూ ఉంటాడు, మనీ మేనేజ్మెంట్ అంటాడు, అదంతా మీరంతా స్టేజ్ మీద చెప్పేవాళ్ళు కదా.
ఏం చేస్తాం ఇప్పుడు మనకే అర్థమైంది మొత్తం వాళ్ళ ఇవన్నీ కూడా.
అదే చేసిన వాడికి మనకి మీరే వాళ్ళు చూస్తే మీరే వాళ్ళు వెళ్ళిపోయారా, నేను చూస్తే ఇప్పుడు నేను వెళ్ళిపోయాను. ఎవరు ఉన్నారు ఇప్పుడు? ఎవరు లేరు ఇంకా.
అందరూ వెళ్ళిపోతే వాళ్ళకి హ్యాపీనే కదా.
ఎడకపోతాం సార్, మన డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులన్నీ క్లియర్ చేయాలి కదా,
ఉన్నాయి. మరి ఏమంటారా మరి? మీరు దగ్గర ఉంటేనే కదా, ఏదో ఒకటి ఉంటేనే కదా మీకు ఇచ్చేది కానీ చేసేది కానీ ఏదైనా జరిగేది.
ఇంకేం చేస్తారు? అందుకనే డైలీ వాళ్ళు ఓపెన్ చేస్తే వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏమన్నా వస్తే మాట్లాడతారని చేసేది. మనమైతే ఊరుకుంటాం కానీ మన కస్టమర్లు ఎలా ఒప్పుకుంటారు సార్?
అదే ఏం చేద్దామని చెప్పేసి నెక్స్ట్ స్టెప్. కొంతమంది మరి ఆవేశంతో ఉన్నారుగా, మరి కేసులు పెడతారా లేకపోతే ఎలా ఉంది పరిస్థితి?
కేసు ఆల్రెడీ పెడతా అంటున్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళంటారు, పెడితే వాళ్ళు పెట్టుకుంటారు. మనం కూడా ఇంకా అదే పనిలో ఉన్నాం.
కేసులు పెడితే ఏమొస్తాయి సార్?
కేసులు పెడితే ఏం రావు, కాకపోతే వాళ్ళు కొంచెం ముందుకు పోవటం కోసం వాళ్ళని బెదిరించాలని అదే ఉద్దేశంతో చేస్తున్నారు అంతే. కేసులు పెడితే ఇప్పుడు అలా అయ్యాయి కాదు, సచ్చేవి కాదు, ఏం జరగవు, సావు, డబ్బులు పోవటం తప్ప.
అవునవును.
అవును, అదే వాళ్ళకి కూడా అదే ధీమానండి.
ఏ టెంట్ వేసుకుని కూర్చోవడమే, టెంట్ వేసుకుని కూర్చోవడమే, టెంట్ వేసుకుని కూర్చోవడమే సార్.
ఇంకా అడుగులు అంటారు.
వాడు ఇచ్చేదాకా అంతే. spadana eda ఫౌండేషన్ పెట్టి అమ్మాయిని ఇచ్చేసి ఫౌండేషన్ పెట్టేసుకొని సింపతి చూపించుకొని డబ్బులు తీసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా.
లాస్ట్ అదే అవును. అదే అదే కనీసం సింపతి చూపించుకుని ఇవన్నీ చేశారు, మంచి మంచి పని చేశారు. కానీ ఎవరికి ఇవ్వాల్సిన వాడికి ఇచ్చేసి
మంచి పని చేయని క్యాష్ చేసుకున్నారండి వాళ్ళు.
క్యాష్ చేసుకున్నారు. అవన్నీ ఏం చేశారో తెలియదు. మళ్ళీ డబ్బులు కావాలంటాడు, ఫండ్ కావాలంటాడు, ఫండ్ కోసం తిరుగుతున్నాం అంటాడు, అన్నీ వస్తాయి.
మనకెందుకు ఫండ్తో ఏం సంబంధం అండి?
మనకేం సంబంధం?
మనకు ఫండ్తో సంబంధం ఏముంది అసలు?
మన ఫండ్ చూసే మనం కట్టాము, మన డబ్బుల కోసం మనం కట్టాము.
అవును.
ఏందో 300 మందికి వస్తాం, ఇప్పుడు 80 మందికి వచ్చారు సార్. నాకు 220 మంది క్లియర్ చేసుకుంటూ వచ్చాను నేను. ఎట్లయినా కానీ ఇంకా ఇప్పుడు 80 మంది ఉన్నారు ఇంకా. ఎట్లా అసలు వాళ్ళు బాగా దెబ్బేశారు మనకు 1 ఇయర్ నుంచి. అదే మాట్లాడుతున్నాం, చెప్తున్నాం.
ఎక్కడ రావాలి? 1 ఇయర్ నుంచి ఇంట్రెస్ట్ లేదు, ఏమీ లేదు.
అవును, అసలు ఏం లేవు.
అది ఎట్లా మరి బయట నుంచి మనం తీసుకొచ్చి మనం కట్టాలంటే ఎంతసేపుని కడతాం?
ఎంతకాలం.